హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఆర్య అనుతో ఇలా చెప్తూ ఉంటాడు, అబ్బబ్బా మీరు అనవసరంగా టెన్షన్ పడకండి, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి. మీరు అన్నీ పాజిటివ్గా ఆలోచిస్తే అంతా పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్గా ఆలోచిస్తే అంతా నెగిటివ్గా జరుగుతుంది. మీరు ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారు? మీరు అలా ఆలోచించకండి, ఏం కాదు అని అంటూ ఆర్య అంటే, అయితే మనం తప్పు చేస్తున్నాం కదా, మరి అలాంటప్పుడు తప్పనే కదా అని అంటూ అను అంటుంది. ఇది చేయటం కంటే ఊరుకోవటమే బెటర్ అని అంటూ అను అంటే ఆర్య అంటాడు, ఊరుకుంటే ఇంకా డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, మనకి డబ్బులు కావాలి కదా అని అంటూ ఆర్య అంటాడు. ఇంకా మీరేమీ ఆలోచించకండి, ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందే అని అంటూ ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే అను సీరియస్గా ఆలోచిస్తూ ఆలో చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీరేమీ ఆలోచించకండి, ఎవరు ఏమీ అనుకోరు, ఎవరికి ఈ విషయం గురించి తెలియదు, మీ చెల్లెలతో కూడా ఈ విషయం గురించి చెప్పకండి సరేనా అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడు అను ఆలోచిస్తూ ఇప్పుడు మరి ఎలా వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఏం చెప్దాం అని అంటూ అను అంటే ఆర్య అంటుంది. ఆర్య అంటాడు, అదే మనం వైజాగ్లో ఈవెంట్ ఉంది, అక్కడికి వెళ్తున్నాము కదా, అదే చెప్పండి, ఇంకేం మార్చొద్దు, అదే చెప్తాం అని ఆర్య అనగానే అను సరే అలాగే చెప్తాం అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత అక్కి ఈవెంట్ గురించి అసలు బాగా చేయలేదు అని చెప్పేసి వాళ్ళని తిడుతూ ఉంటుంది. ఇక అలా తిడుతూనే సరే ఇప్పుడు ఆ ఈవెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని క్యాన్సిల్ చేసేస్తాను, ఇప్పుడు నాకు నచ్చిన వాళ్ళని ఇంకా నాకు తెలిసిన వాళ్ళని నేను ఓకే చేసి సెలెక్ట్ చేస్తాను అని అంటూ అక్కి సీరియస్గా టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఈ సండే పైనుంచి వస్తూ ఇలా అంటూ ఉంటాడు, అక్కి ఏంటి ఈవెంట్ అది ఇదని చాలా బిజీగా ఉన్నావు అని జెండే అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ జెండే చాలా సంతోషపడుతూ ఇంకా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటే అక్కి అంటుంది, అదే ఫ్రెండ్ ఈవెంట్ గురించి అసలు ఈవెంట్ వాళ్ళు ఏమీ బాగా చేయలేకపోయారు. అవును మొన్న మేము అక్కడ నుంచి వచ్చినప్పుడు మేము రాగానే ఈవెంట్ చేశారు కదా, అది ఎవరు చేశారు, గౌరీ శంకర్లు అన్నారు, అంటే నన్ను కాపాడిన వాళ్ళే కదా అని అక్కి అడిగితే అప్పుడు జెండే అంటాడు, అవును వాళ్ళే అని చెప్పగానే అయితే ఈ ఈవెంట్ వాళ్ళకో వీళ్ళకో ఎవరికో ఇవ్వటం ఎందుకు, ఆ గౌరీ శంకర్ వాళ్ళకే ఇస్తే సరిపోతుంది కదా అని అక్కి అంటుంది. ఆ మాట వినగానే ఇక అప్పుడు జెండే నవ్వుతూ ఉంటాడు. ఏంటి ఫ్రెండ్ నవ్వుతున్నావు అని అంటూ అక్కి అంటే అప్పుడు జెండే అంటాడు, అదే దేవుడు కొన్ని వింతగా నాటకాలు అదే ఆటలు ఆడిస్తాడు కదా, ఇంకా అది గుర్తొస్తే నవ్వొస్తుంది అని అంటూ చెప్తే ఇంకా మీరు ఎందుకు ఫ్రెండ్ నవ్వుతున్నారు, అలా నవ్వకండి అని అక్కి అంటూ ఉంటుంది. అంతలో అభయ్ రాకేష్ అక్కడికి వస్తారు. ఇక అప్పుడు అభయ్ ఇలా అంటాడు, ఏంటి దేనికోసం అంటే ఈవెంట్ గురించి చూడు ఎంత కంగారు పడుతుందో అని అంటూ జెండే చెప్తాడు. ఇక అప్పుడే రాకేష్ కలగజేసుకొని ఇలా అంటాడు, ఆ ఈవెంట్ గురించి నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, నేను చూసుకుంటానులే అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అక్కి సీరియస్గా ఇలా అంటుంది, ఏ నువ్వెందుకు చూసుకుంటావు, నా పనిలో ఎవరైనా ఇన్వాల్వ్ అవుతే నాకు అసలు నచ్చదు, నువ్వు ఇంకెప్పుడు ఇలాంటి మాట్లాడుకోద్దు, అసలు మా నా పని గురించి మధ్యలో వచ్చి చేస్తానంటానికి నీకు ఎంత ధైర్యం అని అంటూ సీరియస్గా గట్టిగా అరుస్తుంది. ఇక అప్పుడు నా పనిలో ఎవరైనా చేస్తాను ఇన్వాల్వ్ అవుతాను అంటే నాకు ఏ మాత్రము నచ్చదు అని అనేసరికి ఇక అప్పుడు it's okay అక్కి అని అంటూ అభయ్ ఎక్స్క్యూజ్ మీ అనేసి వెళ్ళిపోతాడు. ఇంకా తన మనసులో అనుకుంటాడు, ఇప్పుడు మీ అన్నయ్యని మీ అన్నయ్య చేతే నేను తిట్టిస్తాను చూడు అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు బయటికి వెళ్ళి మళ్ళీ గోడచాటుగా డోర్ పక్క నుంచి వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అభయ్ సీరియస్గా అక్కితో ఇలా అంటూ ఉంటాడు, అక్కి నువ్వు చేసిందేమీ నాకు నచ్చలేదు అని అంటే, ఏంటన్నయ్య నచ్చలేదు అంటున్నావేంటి అని అనేసరికి, అవును అక్కి నువ్వు ఈరోజు చేసింది నాకు అసలు నచ్చలేదు అని అంటే, అలా అలా ఎలా అంటావన్నయ్య, you are question మీ అని అంటే, అప్పుడు సీరియస్గా చూస్తూ నువ్వు రాకేష్ని తిట్టడం ఏంటి అని అంటూ, ఇంకా ఏదైనా నీకు నచ్చకపోతే అని అంటే, నీకు తెలుసు కదన్నయ్య నా పనుల్లో ఎవరైనా ఇన్వాల్వ్ అయితే నాకు అసలు నచ్చదని నీకు తెలుసు కదా అని అంటే, అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, అయితే తెలుసు, కాకపోతే నువ్వు అలా బిహేవ్ చేయటం కరెక్ట్ కాదు, పొలైట్గా చెప్పి కూల్గా మాట్లాడుండొచ్చు కదా, అంత సీరియస్గా చెప్పాలా అని సీరియస్గా అంటాడు. అయినా నా ఇష్ట ఇష్టాల గురించి నువ్వు అలా ఎలా మాట్లాడతావన్నయ్య అని ఏంటో అక్కి అనగానే ఇక అప్పుడు అబ్బాయి సీరియస్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక బయట నుంచి చూస్తూ రాకేష్ నవ్వుకుంటూ ఇదే నాకు కావాలి అని హ్యాపీగా ఫీల్ అవుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత జెండే ఇలా అయినా తన ఇష్టాల గురించి నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అబ్బాయి అని అంటే, ఏంటి ఫ్రెండ్ నువ్వు కూడా తనకే సపోర్ట్ చేస్తావు, అసలు మొన్న నుంచి చూస్తున్నా రాకేష్ని నువ్వు చాలా తిడుతున్నావు అని అంటూ సీరియస్గా అనేస్తాడు. మీ ఇద్దరిది రాకేష్ విషయంలో నాకు అసలు నచ్చలేదు అనేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే అన్నయ్య అన్నయ్య అని చెప్పి అక్కి వెనకాల పరిగెడుతుంది. మళ్ళీ అలాగే అబ్బాయి వెళ్ళిపోయాడని చెప్పి బాధగా వచ్చి, ఫ్రెండ్ ఏమీ అనుకోవద్దు, సారీ ఫ్రెండ్, అన్నయ్య తరఫున నేను క్షమాపణ అడుగుతున్నా, మిమ్మల్ని అలా క్వశ్చన్ చేస్తాడని మీరు బాధపడొద్దు ఫ్రెండ్ అని అంటే, ఇక నేనేమి బాధపడట్లేదు రే అక్కి, ఇంకా జస్ట్ రాకేష్ విషయంలో అబ్బాయి చాలా సీరియస్గా ఉన్నాడు, ఆ ఒక్క విషయమే అంతే ఇంకేం లేదు అని అంటూ జెండే అంటాడు. ఇంకా అయినా నేను కూల్ చేస్తానులే అబ్బాయిని అని అంటూ జెండే నవ్వుతూ చెప్తాడు. ఇక అప్పుడే అక్కి ఇంకా బాధపడుతూ చ ఏంటి ఫ్రెండ్ని మన అన్నయ్య ఇలా మాట్లాడేశాడేంటి అని బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య అను ఇద్దరు ఉంటారు కదా, ఇక అప్పుడే వాళ్ళకి ఆర్య అక్కడ వాళ్ళ తమ్ముడు వాళ్ళ దగ్గర ఉంటే అను అలా వాష్రూమ్లో ఉంటుంది. అంతలో అక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయగానే ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఒక్కసారిగా పరిగెత్తుకొని వచ్చేసి ఇంకా శ్రావణి అంటుంది, అక్క ఫోన్ వస్తుంది అని అంటూ ఉంటే అక్కేమో స్నానం చేస్తుంది, ఈ ఫోన్ వస్తుంది కదా అని మళ్ళీ పిలుస్తుంది. అప్పుడు అను అంటుంది, ఫోన్ రింగ్ అవుతుంది కదా ఎత్తి మాట్లాడు అని చెప్పగానే సరే అని చెప్పేసి ఇక అప్పుడే శ్రావణి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. హలో ఎవరు అని అంటే ఇంక నేను ఈ గౌరీ శంకర్లు ఈవెంట్ చేస్తారు ఇదే నెంబర్ కదా అని అంటే అవును మీరెవరు అని అంటే నేను అక్కినేని మాట్లాడుతున్నాను, అయితే వాళ్ళు ఈవెంట్ చేయాలి అందుకే దానికోసమే ఫోన్ చేశాను అని అంటే అవునా ఈవెంట్ చేయాలా అని అంటూ అడిగితే అవును ఈవెంట్ చేయాలి దానికోసమే ఫోన్ చేశాను అని చెప్పగానే అయ్యో అది మా అక్కకి వైజాగ్లో ఈవెంట్ వచ్చిందండి అందుకే తను వెళ్ళిపోతున్నారు అక్కడికి అని చెప్పగానే అవునా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఒక్కసారిగా అను పరిగెత్తుకొచ్చేసి ఫోన్ లాక్కుంటుంది. ఇక అప్పుడు హలో అని అంటే ఇంకా అప్పుడు అక్కి ముందుకు రాబోయి కాలికి దెబ్బ తగలటంతో అమ్మ అని అరుస్తుంది. ఇక అప్పుడు అమ్మ అనగానే అను ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అలాగే నుంచొని స్టక్ అయిపోయి ఉండటంతో ఏంటి అక్క ఇలా అయిపోయిందని వాళ్ళ చెల్లెళ్ళు ఆర్య అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు అను చేతిలో నుంచి ఫోన్ తీసుకొని ఈ అమ్మాయి ఒకటి అని కొని ఫోన్ లాక్కొని చెవి దగ్గర పెట్టుకొని ఇలా అంటాడు, హలో అని చెప్పి అనేసరికి హలో అని అంటూ అక్కి అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోయి అను ఆర్య ఇద్దరు ఆగిపోయి నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి మీరిద్దరూ అలా అయిపోయారు అని అంటూ వాళ్ళ చెల్లెళ్ళు అంటారు. అయినా సరే వాళ్ళు వినిపించుకోవటంతో ఇంకా వాళ్ళ చెల్లి వచ్చి ఫోన్ తీ ఆర్య చేతిలో నుంచి ఫోన్ తీసుకొని ఇలా మాట్లాడుతుంది. హలో వాళ్ళు ఈవెంట్ పని మీద వెళ్తున్నారండి వైజాగ్, అదే విషయం చెప్తామని మీకు వాళ్ళిద్దరూ ఆగిపోయారు అని అంటే అవునా సరే అయితే అని అంటూ అక్కి ఫోన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత అను ఆర్యని వాళ్ళ చెల్లెళ్ళు ఇలా అంటారు, అక్క అక్క ఏమైంది మీకు ఇద్దరికి అని అంటూ సీరియస్గా అనగానే అప్పుడు ఉలిక్కి పడి అలా లేచి చూస్తూ ఉంటారు. ఇంకా ఏంటి అలాగే ఆగిపోయారేంటి అని అంటే అదే అదేంటోనే అనుకోకుండా అలా జరిగిపోయింది అని చెప్పగానే ఇంకా ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా ఆలోచనలో పడిపోతారు. అప్పుడే ఆర్య అలాగే చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వైజాగ్ వెళ్ళాలి కదక్కా అని వాళ్ళ చెల్లి అంటే వైజాగా వైజాగ్ ఏంటి అని అంటూ అను అంటే అసలు నీకు మతి పోయింది అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య అవును అవును వైజాగ్ వెళ్ళాలి మేము అని అంటూ అనుని పక్కకు తీసుకెళ్ళి ఏంటి గౌరీ గారు మీరు ఇలా చేస్తారు, మీ చెల్లెల ముందు మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి అని అంటూ కోపంగా అనగానే ఇక అప్పుడే అను అలా చూస్తూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అవునండి మర్చిపోయాను అని అంటూ ఉంటే ఇంకా మీరు అన్నీ మర్చిపోతారు, కొంచెంలో కొంప ముంచేవాళ్ళు అని అంటూ చెప్తాడు. ఇక మనం జాగ్రత్తగా ఉండాలి, వెళ్ళాలి కదా అని అంటే సరే అవును మన ఈవెంట్ గురించి వాళ్ళు చేశారు అంటే మనం అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నట్టు వాళ్ళకి ఏమైనా తెలిసిందేమో అని అను అంటే అలా తెలిస్తే ఈ పాటికి జైల్లో పెడతారు, అలా ఎలా పిలుస్తారు ఈవెంట్కి అని ఆర్య అంటాడు. అవును మరి ఇది ఎలా జరిగింది అని ఆలోచిస్తూ ఉంటే అది ఏది ఏమైనా సరే మనం పార్టిసిపేట్ చేయాల్సిందే, మనకి డబ్బులు కావాలి కదా దానికోసం అని అంటూ ఆర్య చెప్తాడు. ఇంకా ఆ తర్వాత జెండే వచ్చేసి ఇంకా వాళ్ళకి ఫొటోస్ అవి కావాలి కదా, ఇంకా జెండే యాదగిరి ఇద్దరు కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు యాదగిరికి ఫోటోలు ఇచ్చి ఇంకా డేటు ఇవన్నీ మార్చి అదంతా చెప్పమని చెప్పండి అని అంటే సరే అని ఇంకా ఆర్య అను ఇంకా వాళ్ళ ఫోటోని తీసుకొని యాదగిరి ఇంకా డే పెళ్ళికి ఇయర్ మాత్రం మార్చేసి మ్యారేజ్ డేట్ ఆగస్ట్ అని చెప్పి అవన్నీ యాజ్టీస్గా ఉంచేస్తారు. ఇక అప్పుడు యాదగిరి అంటాడు, పాపం తమ్ముళ్ళ కోసం మన సారు చెల్లెళ్ళ కోసం మేడం ఎంత కష్టపడుతున్నారో చూడండి సార్ అని అంటే అవును అని అంటూ చెప్తూ జెండే అంటాడు. ఇక వాళ్ళని ఎలాగైనా సరే నువ్వు ఈవెంట్లో మనం నెగ్గేలా చేయాలి, డైరెక్ట్ మనం డబ్బులు ఇవ్వచ్చు కానీ వాళ్ళు తీసుకోరు, పని చేసి తీసుకుంటారు తప్ప డైరెక్ట్గా తీసుకోలేరు అని అంటూ చెప్తాడు జెండే. ఇక అప్పుడే సరే అని అంటూ యాదగిరి నేను వెళ్ళి చూసుకుంటాను సార్ అని అంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళేమో బట్టలన్నీ సర్దుతూ ఉంటే అను వాళ్ళ చెల్లెలు కూడా బట్టలు సర్దుతూ ఉంటే ఇంకా అప్పుడే అను జాగ్రత్తగా ఉండండి, పక్కింటి వాళ్ళ తమ్ముడి దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎన్ని బట్టలు పెడుతున్నారేంటి అని అంటే అక్క నువ్వు వైజాగ్ వెళ్తున్నావు, ఇక్కడే చుట్టుపక్కలే కాదు కదా ఇన్ని ఉండాలే అని అంటూ అయినా వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి మేమెందుకు వెళ్తాం అక్క, మేము వెళ్ళాం అని అంటూ వాళ్ళ చెల్లెలంటే లేదే వాళ్ళు అసలే మంచోళ్ళు కాదు, మీరు జాగ్రత్తగా ఉండి లేనట్టు ఉండాలి అతను వాళ్ళతో అని అంటే సరేనంటారు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళతో ఇంకా అన్ని బట్టలన్నీ సర్దుతూ ఉంటే ఇంకా ఎంతసేపు రా పెడతారు, అన్ని ఎందుకు పెడుతున్నారు అని అంటే ఇంకా మీరు చాలా బాగుండాలి అన్నయ్య అందుకని అన్నీ పెడుతున్నాం అని ఆర్య తమ్ముళ్ళు చెప్తూ ఉంటారు. అంతెందుకురా అని అంటే నువ్వు చాలా సూపర్గా ఉండాలన్నయ్య అందుకే అని అంటూ వాళ్ళు అంటారు. ఇక అప్పుడే ఆర్య అంటాడు, రేయ్ వాళ్ళ చెల్లెళ్ళతో మాత్రం జాగ్రత్తరా, ఆ గౌరీ అసలే గయ్యాలి గంప అని చెప్తూ ఉంటే సరే అన్నయ్య మేము జాగ్రత్తగానే ఉంటాం, నేను శ్రావణికి వాడు సంధ్యకి ఏమైనా లైన్ వేస్తున్నాము అని అంటూ ఇంకా దాన్ని కవర్ చేసి టాపిక్ డైవర్ట్ చేసేస్తాడు. అప్పుడు ఆర్య సరేరా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతో అని అంటూ ఇంకా అన్ని జాగ్రత్తలు ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి వస్తాడు. యాదగిరి వచ్చి కొట్ట పిలవగానే ఇక అప్పుడు అను ఆర్య ఇద్దరు పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇక అప్పుడు యాదగిరి అవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి సంబంధించినవి ఇవ్వగానే అప్పుడు చాలా thanks చెప్తారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు పెళ్లి ఫొటోస్ కావాలి కదా అని అంటే ఇంతసేపు ఆ ఫోటో స్టూడియోకి వెళ్ళి పెళ్ళి అయినట్టు ఫొటోస్ తీసుకుంటే సరిపోతుంది అని ఆర్య అంటే అప్పుడు అను సీరియస్గా ఏంటి బాసికం పెట్టుకొని అవన్నీ పెట్టుకొని ఇప్పుడు నేను మళ్ళీ పెళ్లి కూతురుగా గెటప్ రెడీ అయిపోయి తీసుకోవాలా, అమ్మో నా వల్ల కాదు వద్దు అని అంటూ సీరియస్గా అను అంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, నాకు మాత్రం ఇష్టం ఉందా ఏంటి, డబ్బుల కోసం చేస్తున్నాం కదమ్మా, డబ్బుల కోసం చేయాలి అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి అంటాడు, మీకు అవసరం లేదు, నేను ఆల్రెడీ ఫోటో తీసుకొచ్చాను అని అంటూ చూపిస్తాడు. ఇక అప్పుడే ఆ ఫోటోని చూస్తూ ఏంటి ఎంతసేపు అని ఆర్య ఫోటో తీసుకుంటాడు. ఇక అప్పుడు ఆర్య అందులో ఉన్న తనని చూసుకొని షాక్ అయిపోతాడు. ఆ తర్వాత అను కోసం ఇంకా అను ఫోటో తీసుకొని ఏంటిది అని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా.